హాయ్ ఫ్రెండ్స్, అప్కమింగ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే లేట్ చేయకుండా అప్కమింగ్లో ఊహించని ట్విస్ట్ జరగబోతుంది. అనన్యకు షాక్ ఇచ్చే వరకు చేసిన ఆనంద సీరియల్కి వెళ్తే జరిగిందంతా రాజేశ్వరికి చెప్తుంది. ఇక అక్కడ సంఘటన జరిగింది. సమీరను పెళ్లి చేసుకోబోయిన ప్రతి ఒక్క యాక్సిడెంటల్గా జరిగిన విషయం రాజేశ్వరికి చెప్పేసరికి రాజేశ్వరరావు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇదండి జరిగింది అక్కడ అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి రాజేష్ ఒక్కసారి ఉగ్ర రూపంతో ఇక దర్శన్ని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. వెంటనే దర్శన్ ఆ పిలుపుకు బయటికి వచ్చేస్తాడు. ఏంటి డాడీ అని చెప్పేసి ఈ విధంగా దర్శన్ రాజేశ్వరరావును అడుగుతుండగా రాజేశ్వరరావు కోపంతో ఒక్కసారి దర్శన్ చెంప పగల కొడతాడు. ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి అంటుండగా, నువ్వు చేసిన పిచ్చి వేషాలకు అందుకే కొడుతున్నాన్రా, సిగ్గుగా ఉందారా? అసలు నువ్వు ఇలా చేస్తున్నావని మీ అమ్మ చెప్పేంత వరకు మాకు తెలియదురా. ఎందుకురా, ఎందుకు మా కడుపులో చెడబుట్టావు? ఇందుకేనా మా పరువు తీయడానికని చెప్పేసి పది మందిలో మా విలువ తీయడానికని మా కడుపున చెడబుట్టావా? అసలు నీకు ఎలా మనసు వచ్చిందిరా? ఇంటికి మహాలక్ష్మి లాంటి శరణ్య వచ్చిన తర్వాత తనని అర్థం చేసుకోకపోవడం పక్కన పెడితే, ప్రేమించిన చెప్పెళ్ళి సాటుగా వెళ్ళి నువ్వు సమీరను పెళ్లి చేసుకునడానికి నీకు ఎంత ధైర్యంరా? ఇంటి పరువు తీయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నట్టే ఉన్నావు కదా. అంటే ఇన్ని రోజులు నీ తెర వెనకాల ఇన్ని కథలు నడిచాయన్నమాట. పాపం పిచ్చి పిల్ల, ఎక్కడ చెప్తే ఈ కుటుంబం ఎక్కడ బాధపడుతుందో అని చెప్పేసి తనకు తానే కుమిలిపోయి ఇంతలా బాధపడిందన్నమాట. అయినా అంత మంచి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం మహా అదృష్టం అనుకోకుండా తనని టార్గెట్ చేసి సమీరని పెళ్లి చేసుకోనడానికి నీకు ఎన్ని ధైర్యంరా. ఇప్పుడు మీ అమ్మ నీ గురించి చెప్పేదాకా మాకు తెలియలేదు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఈ కుటుంబానికి ఏ అన్యాయం చేయాలని చెప్పేసి నువ్వు నిర్ణయించుకున్నావురా? ఒక్కటే చెప్తున్నాను, నేను సమీరను ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అయినా నాకు శరణ్ అంటే ఇష్టం లేదు. ఇంకొక్కసారి ఆ మాట అన్నావనుకో ఇక్కడ పండ్లు రాల కొడతానని చెప్పేసి రాజేశ్వర కోపంగా అంటూ ఉంటాడు. ఏమనుకుంటున్నారో జీవితం అంటే, మూడు ముళ్ళ బంధం అంటే ఏమనుకుంటున్నావురా? పెళ్లి చేసుకున్న తర్వాత కష్టమో నష్టమో భార్యతోనేదిరా. అయినా ఆ పిల్ల నీకు ఏ అన్యాయం చేసిందిరా? నువ్వు ప్రేమించడం నువ్వు చేసిన మొదటి పొరపాటు.
నీ లగ్జరీ లైఫ్ కోసం అని చెప్పేసి నువ్వు ఆలోచిస్తున్నావే, కానీ ఆ పిల్ల ఈ కుటుంబం కోసమని ఆలోచిస్తుంది. నువ్వు చేసుకొని ప్రేమించిన అమ్మాయి అంటున్నావే, నిన్ను చూసి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదురా, నీ ఆస్తిని చూసి. అయినా తన గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నారు? తెలుసురా, ఇక్కడ అర్థం అవ్వట్లేదారా నీకు? తనని పెళ్లి చేసుకోవాలంటున్నావే, నీ వెనకాల ఆస్తిని చూసి. రెండో పెళ్ళైనా కూడా చేసుకోవాలని అనుకుందే, ఏం లేకుండా తన దగ్గరికి వెళ్ళినా నన్ను పెళ్లి చేసుకోను, చిల్లి గవ్వ కూడా ఇయ్యనని చెప్పు. అప్పుడు తన నిర్ణయం ఏంటో నీకు అర్థమవుతుంది. అయినా ఇన్ని కథలు చేశావు, అయినా అమ్మాయి ఎంత ఓపిక పట్టి ఇక నుంచెలైనా భార్యాభర్తల్లాగా సంతోషంగా ఉంటామని ఒక చిన్న నమ్మకంతో మళ్ళీ ఇంట్లో తిరిగి అడుగుపెట్టింది. దానికి కారణం మీ అమ్మని చూసేరా. ఈ కుటుంబం అంటే అపారమైన నమ్మకం, ప్రేమ. ఇక నుంచి పిచ్చి పిచ్చి వేషాలు వేసి నువ్వు సమీరాన్ని చెప్పేసి మళ్ళీ పోయినావనుకో, నిన్ను చంపి మేము చేస్తామని చెప్పేసి కో ఇక రాజేశ్వరరావు కోపం అనేసరికి షాక్ అయిపోతాడు. వదిలేయండి, ఇక నుంచెలైనా వాడికి బుద్ధి రాకపోతే ఇక వాణ్ణేం చేయాలో నేను చూసుకుంటానని చెప్పేసి ఆనంద భైరవి అంటుండగా ఈలోపు చాటుగా అనన్య వింటూ ఉంటుంది. దర్శన్ మనసు మార్చేలా ఉన్నారు. ఎలాగైనా దర్శన్ని మార్చకుండా సమీరను పెళ్లి చేసుకునేలా మళ్ళోసారి చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు దర్శన్ గో లోపలికి వచ్చేసరికి, ఏంటి మరిది గారు, మామయ్య చాలా కోపంగా మాట్లాడుతున్నారు, అయినా అవన్నీ పట్టించుకోకండి. మనసు ఒక చోట ప్రేమ ఒక చోట ఉన్న తర్వాత ఎలా ఉంటుంది? ఆయన సమీరను మీరు ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించారు. ఆ ప్రేమను ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేక ఇలా మూర్ఖంగా ఆలోచిస్తున్నారు. ఒక్కటే చెప్తున్నాను మరిది గారు, ఎలాగైనా సరే సమీర నిన్ను ఎవ్వరూ విడదీయలేరు, ఆఖరికి ఆ దేవుడు కూడా అని విధంగా లేనిపోని చెప్తుండగా అక్కడి నుంచి దర్శన్ సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇక్కడ రాజేశ్వర ఆనంద భైరవి ఆలోచిస్తూ, ఇక వీళ్ళని ఇలాగే దూరం పెడుతూ ఉంటే మన మనసు ఎలాగైనా మారిపోతుంది ఆనంద, ఎలాగైనా సరే వీళ్ళ వీళ్ళ చూసుకొని శోభనం కూడా ఏర్పాట్లు చేస్తే వాడు కాస్త కుద కుదుటపడి ఇక సమీర జోలు కూడా తీయకుండా శరణ్య వైపు ఉంటాడు అని అంటుండగా, అవునండి నేను కూడా దాని గురించే ఆలోచిస్తున్నాను, ఈ రాత్రికే పంతులు గారిని పిలిపించి ముహూర్తం పెట్టిస్తానని చెప్పేసి ఆనంద అంటుంది. ఇక వెంటనే ఆనంద పంతులు గారిని ఇంటికి పిలిపించిన తర్వాత పంతులు గారు లోపలికి వచ్చి కూర్చున్న తర్వాత లీలావతి, నమస్కారం పంతులు గారు. ఆ నమస్కారం అమ్మా. ఏంటి ఇటు రాక అని చెప్పేసి అడుగుతుండగా, ఏం లేదమ్మా, ఆనందమ్మ గారు ఫోన్ చేసి రమ్మన్నారు. ఏంటి ఆనందనా? నమస్కారం పంతులు గారు. ఆనంద హాల్లోకి వస్తుంది. నమస్కారం అమ్మా, కూర్చోండి అక్క. ఇక వెంటనే జ్యోతితో టీ తెప్పిస్తుంది. ఏం లేదు పంతులు గారు, ఈ ఇంటికి ఇద్దరు కోడళ్ళకు పెళ్ళైంది. అంతేకాకుండా శోభన ముహూర్తం పెట్టిస్తున్నప్పుడల్లా ఏదో ఒక గొడవ. వెంటనే నా చిన్న కోడలికి శోభన ముహూర్తం ఈరోజే దివ్యంగా ఉందో లేదో చూడండి అని అంటుండగా ఒక్కటిసారిగా అనన్య ఆ మాటలు విని షాక్ అయిపోతుంది. ఏంటి శోభనమా? అంటే శోభనం జరిగిపోతే ఇక నేను అనుకున్న ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోతుంది. ఎలాగైనా ఈ శోభనం జరగకుండా చేయాలంటుండగా ఈలోపు ఆనంద అనన్యను కోపంగా చూస్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పేసి పంతులు గారు ఇక ముహూర్తం చూసిన తర్వాత, అమ్మ ఈరోజు దివ్యమైన ముహూర్తం ఉంది, అంతేకాదు ఈ గడియలల్లో శోభనం జరిపించుకుంటే ఇంటికి వారసుడు కూడా వస్తాడమ్మా, ఈ గడియ చాలా విలువైందమ్మా అని అనేసరికి ఆనందవును లీలావతి చాలా మురిసిపోతూ ఉంటారు. సరే పంతులు గారు, ఈ ముహూర్తానికే ఖాయం చేయండి అన్న తర్వాత ఆ ముహూర్తానికి ఖాయం చేస్తుంది. సరే అమ్మా అని చెప్పేసి వెంటనే పంతులు గారు అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత, అదేంటి అత్తయ్య గారు పెళ్ళి జరిగింది ఇవాళ అయితే ముహూర్తం కూడా ఇవాళనే పెట్టాలనా, ఏ నీకేమన్నా అభ్యంతరమా అని అంటుండగా, అబే అదేం లేదు, వెళ్ళి నువ్వు శరణ్యను రెడీ చెయ్యి. ఏంటి నేనా? ఏంటమ్మా నేనా అంటున్నావు? చెప్తుంది కదా ఆనంద భైరవి, వెళ్ళి రెడీ చేయమ్మా, త్వరగా ముహూర్తానికి కూడా టైం అవుతుంది, ఇక చకచక తొందర పనులు కావాలే అని విధంగా అంటుండగా, ఏంటి అసలు మా అత్తయ్య అసలు నా వైపు ఉందా ఆవిడ వైపు ఉందా అర్థం కావట్లేదు, ఛీ వీళ్ళ వల్లే నా స్థితి కూడా ఇంకా కాలు జారేలా, అసలు నా స్థితి ఎలా ఉంటుందో నాకు అర్థం కావట్లేదు అని విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. లోపు ఆనందొచ్చి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? శోభను ఎలాగైనా ఆప్ చేయాలి, ఎలాగైనా ప్లాన్ చేయాలని ఆలోచిస్తున్నావా? ఆలోచన నీ బుర్రలోంచి తీసేయి, లేకుంటే నీ బుర్ర నా చేతిలో చితిలి నాలుగు ముక్కలు చేసి వదిలిపెడతానేసరికి ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. వెళ్ళ వెళ్ళి శరణ్ రెడీ చేయనేసరికి శరణ్ని రెడీ చేస్తుంది. ఇక రూము తన ఇష్టంగా డెకరేషన్ చేస్తుంది శరణ్య. పాల గ్లాస్ పట్టుకొని శరణ్య లోపల గదిలో కూర్చుంటుంది. దర్శన్ మాత్రం బయట నుంచి లోపలికి వచ్చేసరికి లోపల ఉన్న డెకరేషన్ చూసి షాక్ అయిపోతాడు. బెడ్ మీద పాల గ్లాస్ పట్టుకొని శరణ్యను చూసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఇది ఏంటి డెకరేషన్ అని ఈ విధంగా అంటుండగా, ఏం లేదండి, మన శోభనం కొత్తగా జరుపుకుందామని ఇలా డెకరేషన్ చేశానండి, బాగుందా? అసలు ఎవరిని అడిగి చేశావు ఇదంతా అని చెప్పేసి దర్శన్ మీదికి వస్తుంది. ఎవరిని చేసుకుంటాను?
పంతులు గారిని అడిగానండి. అయితే నువ్వొక్కదానివే చేసుకో శోభనం. అలా ఎలా కుదురుతుందండి? ఇద్దరైతేనే కదా శోభనం జరిగేది. నీ కల మాత్రమే, ఎప్పటికీ మన ఇద్దరి శోభనం జరగదు, జరగకూడదు కూడా. అదేంటి, ఈరోజు నా మెడలో మీరు తాళి కట్టారు కదా, తాళి కట్టిన సమయంలో మీరు మనసు మార్చుకున్నారు కదా, అలాగే ఈ విషయంలో కూడా మీరు మనసు మార్చుకుంటారు. మార్చుకోను, అస్సలే మార్చుకోను. వెంటనే బెడ్ మీద ఉన్న దిండు తీసుకొని కింద పరుచుకుంటాడు. అలా వెంటనే దర్శన్ పడుకున్న తర్వాత దర్శన్ పక్కన శరణ్ వచ్చి పడుకున్న తర్వాత, ఏయ్ నువ్వేంటి ఇక్కడ పడుకున్నావు? చెప్పాను కదా మీరు ఎక్కడ పడుకుంటే అక్కడే పడుకుంటాను అనే విధంగా ఇద్దరు ఆర్గ్యుమెంట్ జరుగుతూ ఉంటుంది. తెల్లసరికి శోభనం జరుగుతుందా లేదా, ఇక అనన్యకు ఎలాంటి షాక్ ట్రీట్మెంట్ ఇవ్వబోతుందో ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్.